Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో ఎలాంటి కూరగాయలు వాడకుండా, కనీసం ఆనియన్ కూడా వాడకుండా అప్పటికప్పుడు చాలా టేస్టీగా చేసుకునే ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీని చూద్దాం. దీనిని చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ముందుగా ఇలా స్టవ్ పై కడాయిలోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. ఆ తర్వాత 3 పచ్చిమిర్చీలను వేసుకోవాలి. అలాగే పావు కప్పు పల్లీలు, 2 స్పూన్ల శనగపప్పు, 1 స్పూన్ మినపపప్పు, అలాగే కొన్ని జీడిపప్పులను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఓసారి కలుపుకొని పావు కప్పు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఒక 10 సెకండ్లు అలా ఫ్రై చేసుకొని 1 స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ పసుపు వేసి అంతా ఓసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న 1 కప్పు rice ని వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక వక్క నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఈ నిమ్మరసం అంతా అన్నానికి పట్టేలా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి అంతా ఓసారి కలుపుకోవాలి. అంతే అండి. ఇలా వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని చల్లారిన తర్వాత లంచ్ బాక్స్లోకి పెట్టేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఎండు కొబ్బరి rice రెడీ అయినట్లే. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు వస్తూనే ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఒక కప్పు అటుకులతో అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్గానైనా స్నాక్స్గానైనా చేసుకునేలా ఒక మంచి రెసిపీని చూద్దాం. ఇంట్లో ఒక కప్పు అటుకులు ఉన్నట్లయితే చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఇలా బౌల్లోకి ఒక కప్పు అటుకులను వేసుకోవాలి.
ఇందులోకి వాటర్ పోసి నీట్గా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఇందులోకి 2-3 స్పూన్ల వాటర్ని పోసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత సాల్ట్ వేసుకున్న వాటర్లోకి ఒక పొటాటోని ఈ విధంగా సన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకుందాం. చూడండి, ఈలోపు అటుకులు కూడా మెత్తగా నానాయి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల ఉప్మా రవ్వను వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఒక ఆనియన్ని వేసుకోవాలి. సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చీలు, అలాగే ఒక చిన్న క్యారెట్ని సన్నగా తురుముకొని వేసుకోవాలి. కొద్దిగా అల్లం తురుము, కొద్దిగా కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక వక్క నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఆ తర్వాత అర స్పూన్ జీలకర్ర,
టేస్ట్కి తగ్గట్టు సాల్ట్,
కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఈ ఇంగువ అనేది స్కిప్ చేయకుండా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే 2 స్పూన్ల బియ్యం పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఆలూని వాటర్ ఏమీ రాకుండా ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మళ్ళీ ఓసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు మీకు ఈ మిశ్రమం అనేది ఏమన్నా గట్టిగా అనిపిస్తే 1-2 స్పూన్ల వాటర్ని వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలా చిన్న పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి.
చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనిని ఇలా ప్లేట్లోకి పెట్టుకొని ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా చేసుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఆయిల్లోకి మనం చేసి పెట్టుకున్న వీటిని నిదానంగా వేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ కాల్చుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే ఈ అటుకుల రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.